హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి పెసరట్టు. వేడి వేడి పెసరట్టు చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. తక్కువ టైంలో ఇలా వేడివేడి పెసరట్టు చేసుకోవచ్చు. అంతేకాదు, మనం పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఇలా ఒక గంటలో పప్పు నానిపోయి పెట్టుకుని చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు పెసరపప్పు, పావు కప్పు బియ్యాన్ని అయితే ఇలా వేసుకుని వాటరు చూడండి, వాటర్ వేసుకోవాలి. ఎంత వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఒక గంట. ఒక గంట తర్వాత మనము చూసేద్దాము. చూసారా, ఇలా ఇప్పుడు ఒక గంట అయిపోయిన తర్వాత చూడండి, పెసరపప్పు బియ్యం కూడా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఇలా పప్పుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే దీంట్లోకి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, సాల్టు, ఆయిల్, పెద్ద సైజు ఆనియన్స్, అలాగే మీరు తినే కారాన్ని బట్టి రెండు పెద్ద సైజు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర ఉంటే సరిపోతుంది. ఇలా పెసరపప్పుని ఇలా పలసగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ని మనము ఇందులో ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనము ఒక పెనాన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం వేడెక్కిన తర్వాత ఒక క్లాత్ని తడి చేసుకుని పెనాన్ని శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని, పెసరపప్పు మిశ్రమాన్ని ఇలా దోశలాగా పలసగా వేసుకుని దానిపైన మనము రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ని, అలాగే పచ్చిమిర్చిని, జీలకర్రని, ఇంకా అల్లం ముక్కల్ని కూడా వేసి ఇలా డెకరేషన్ చేసినట్టు చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఆయిల్ పై వేసిన తర్వాత ఇలా మనము అట్లా అట్టు తిరిగేసే కాడ ఉంటుంది కదా, దాంతో ఇలా కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనము పెసరట్టు అనేది తిరగేసినప్పుడు ఈ ముక్కలు ఊడిపోకుండా ఉంటాయి. అలాగే మీకు ఒక సైడు కాల్చి కాల్చుకోవడం ఇష్టమైతే ఒక సైడే కాల్చుకోండి. నాకైతే టూ సైడ్స్ కాలుస్తా కాబట్టి టూ. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పేసుకున్నాను కొద్దిగా. ఇలా చేయడం వల్ల మనకి పిండి అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. అలాగే మీకు వన్ సైడ్ కాల్చుకోవడం ఇష్టం ఉంటే వన్ సైడే కాల్చుకోండి. నాకైతే టూ సైడ్ కాల్చడం ఇష్టం కాబట్టి ఇలా అయితే తిప్పేసుకుని ఒక్కోసారి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా అయితే మళ్ళీ తీసి చూడండి, ఇలా ఎక్కడ కూడా ఊడిపోకుండా ఇలా అయితే వచ్చినాయి కదా. ఇప్పుడు మనము దీన్ని మీకు ఇష్టమైన చట్నీతో అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా దోశ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకా సెకండ్ది కూడా ఇలానే వేసుకుందాము. మీకు ఎన్ని కావాలో అన్నీ ఇలా వేసేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా పలసగా కావాలనుకుంటే పిండిలోకి కొద్దిగా వాటర్ కలుపుకుని ఇంకా పలసగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఇంకా మీకు ఇలా ముక్కలు, అల్లం ముక్కలు ఇలా పంట కింద పడడం ఇష్టం లేని వాళ్ళైతే పప్పుతో పాటు అల్లం ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా పేస్ట్తో అల్లం పెసరపప్పు మిక్సీ పట్టినప్పుడే అందులో వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. అల్లం ముక్కలు ఇంకా పచ్చిమిర్చి కానీ ఇలా వేసుకుంటే ఒక టేస్ట్ బాగుంటుంది. ఇలా పంటికి కారం కారంగా అల్లం ముక్కలు క్రిస్పీగా బాగుంటుంది. ఇలా అల్లం వేయడం వల్ల మనకి మార్నింగ్ తింటాం కాబట్టి మనకి కఫం అనేది ఉంటే పోతుంది. అలాగే జీలకర్ర కూడా హెల్త్కి మంచిది కదా. అంతే కదండి, ఈ పెసరట్టు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇప్పుడు రెండో సైడ్ కూడా ఒక అట్టు వేసుకున్నాం కదా, ఇది రెండో అట్టు. ఇలా వేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా నేనైతే ఇలా కాల్చుకుంటున్నాను. ఇంకా ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండో సైడ్ కూడా కాస్త ఆయిల్ వేసి కాల్చుకోండి. ఈ పెసరట్టుకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇలా తిప్పేసుకుని మీకు ఇష్టమైన చట్నీతోటైతే తినేయచ్చు. చూడండి, వేడి వేడి పెసరట్టు రెడీ అయిపోయింది. ఇలా మార్నింగ్ అప్పుడు తినడం వల్ల అల్లం ముక్కలు వేయడం వల్ల మనకి కఫం అనేది ఉంటే పోతుంది. అలాగే మీకు ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అన్నీ ఇలా పెసరట్ల కింద మొత్తం మిశ్రమాన్ని వేసేసుకోండి. చూడండి, నేను మరొక మరొక ప్లేట్కి రెడీ చేస్తున్నాను. ఇలా మొత్తం పిండిని ఇలా దోశల కింద వేసుకుని ఇలా ఆనియన్స్ని వేసుకుని ఇలా పైన పచ్చిమిర్చిని కొత్తిమీర కూడా, కొత్తిమీర ఉంటే మీకు ఇష్టమైతే కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొత్తిమీర వేయట్లేదు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఇలా తిప్పేసుకోవాలి రెండో సైడు. అలాగే మొత్తం పిండిని మొత్తం ఇలా దోశల కింద వేసుకుని చుట్టూ నూనె వేసుకుని కూడా ఆయిల్ వేసుకుని కూడా కాల్చుకోవచ్చు. అలాగే మీకు ఇంకా పలసగా కావాలంటే వాటర్ కలుపుకోవాలి. అలాగే అల్లం ముక్కలు ఇంకా పచ్చిమిర్చి పంటి కింద ఇలా కనిపించకూడదు అనుకుంటే పప్పుతో పాటు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. చూసారా, వేడి వేడి పెసరట్టు. ఇలా మార్నింగ్ అప్పుడు తినడం వల్ల మన ఒంట్లో ఏమన్నా పైత్యం కఫం ఉంటే తగ్గిపోతాయి. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా వన్ అవర్లో రెడీ చేసుకునే ఈ పెసరట్టు మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇలా ఆనియన్స్ తోటి తినడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైన చట్నీతోటి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి.